అందరికీ నమస్కారం. 45 days spoken English ఛాలెంజ్లో ఈరోజు Day-18. ఈరోజు మనం ఏం నేర్చుకోబోతున్నామంటే ప్రెజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్. అసలు ప్రెజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అంటే ఏంటి, దాని యొక్క ఫార్ములా ఏంటి, దాని యొక్క ఎగ్జాంపుల్స్ అంటే ఏంటి. ఎగ్జాంపుల్స్ ఎప్పుడు కూడా మనము మన వాడుక భాషలో జనరల్గా తెలుగు మాట్లాడుతూ ఉంటాం కదా, అదే భాషలో మనం ఎప్పుడు కూడా ఫార్ములా తగ్గట్టుగా ఎగ్జాంపుల్స్ నేర్చుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఇప్పుడు ఏం చేస్తున్నానంటే టెన్సెస్ యొక్క ఫార్ములాస్ నేర్పించి కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే చేపిస్తూ ఉన్నానండి. అంటే ఏ సందర్భంలో వాటిని ఉపయోగిస్తూ ఉంటారు, ఈ విధంగా మీరు ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి ప్రెజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అంటే ఏంటంటే గతంలో మొదలయ్యి, అంటే తెలుగులో చూడండి ఫస్ట్, గతంలో మొదలయ్యి ఇప్పుడు కూడా జరుగుతూ ఉన్న పనులు. గతంలో మొదలవుతాయి, ఎప్పుడో మొదలయ్యాయి, ఇప్పుడు కూడా జరుగుతూ ఉన్నాయి. దానిని మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో చెప్పాల్సి ఉంటుంది. అదే English, an action is begun in the past and still continue at present. An action is begun, ఎప్పుడో మొదలైంది, ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది. ఆ టెన్స్నే మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అంటాం. ఫార్ములా వచ్చేసరికి సబ్జెక్ట్ ఉంటుంది, have been or has been plus V4 plus object. ఇక్కడ చూడండి, సబ్జెక్ట్ ఎప్పుడు కూడా మనకి సింగులర్ అయినప్పుడు, అంటే థర్డ్ పర్సన్ సింగులర్ అంటారు, అంటే he, she, it, Ram వస్తే హ్యాస్ బీన్ ఉపయోగించాల్సి ఉంటుంది. అదే ఇక్కడ ఐ వచ్చినా వి వచ్చిన ప్లూరల్ అండి, we, you, they, boys. V5 ఏదైతే ఉందో I, we, you, they, boys అండి. ఈ ఐదుటికి మనము ఎప్పుడు కూడా have been ఉపయోగించాల్సి ఉంటుంది. ఇక్కడ నెక్స్ట్ ఒక ఎగ్జాంపుల్ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ ఎగ్జాంపుల్ మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. I have been working in this company for 2 years. ఇక్కడ చూడండి, చాలా క్లియర్గా చూసినట్టయితే ఐ వచ్చినప్పుడు మనం have been ఉపయోగించాల్సి ఉంటుంది. I have been working, working వచ్చేసరికి V4, V1 work, V2 worked, V3 worked, V4 వచ్చేసరికి working. I have been working in this company. In this company కాకపోతే ఇన్ this school అనొచ్చు, ఇన్ this organisation అని చెప్పొచ్చండి. ఫర్ 2 years, 2 సంవత్సరాల నుండి. ఎప్పుడైనా సరే ప్రెజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో మనకి ఫర్ 2 years అని చెప్పొచ్చు, లేకపోతే సిన్స్ అండి. ఈ రెండు కీవర్డ్స్ ఉపయోగిస్తూ ఉంటారు. ఫర్ కానీ సిన్స్ కానీ యూజ్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా మనకి ఫర్ 2 years అని చెప్పాం. ఇక్కడ ఫర్ 2 మినిట్స్ అని చెప్పొచ్చు, 2 అవర్స్ అని చెప్పొచ్చు, లేకపోతే 2 డేస్ అని చెప్పొచ్చు, 2 వీక్స్ అని చెప్పొచ్చు, 2 years అని చెప్పొచ్చు, 200 years అని చెప్పొచ్చు.
ఏదైనా సరే మనకి ఒక పీరియడ్ ఆఫ్ టైం అంటారండి ఫర్ అయితే. అదే సిన్స్ అనుకోండి, సిన్స్ అయితే పాయింట్ ఆఫ్ టైం అని చెప్తారు. పాయింట్ ఆఫ్ టైం అంటే ఖచ్చితమైన సమయం చెప్పాల్సి ఉంటుంది. అన్ యాక్షన్ బిగాన్ మనం చెప్పుకున్నాం కదా, డెఫినేషన్ గుర్తుపెట్టుకోండి. అంటే ఎప్పుడైనా సరే మీరు ఇంగ్లీష్ మూవీస్ చూసేటప్పుడు కానీ, any one speak in English also, వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు కూడా ఏం చేయాలండి, ఫస్ట్ ఆ ఫార్ములా ఏంటో ఐడెంటిఫై చేస్తూ ఉండండి. ఇక్కడ have been, has been ఎప్పుడు వచ్చినా సరే మీకు V4 వచ్చిందనుకోండి, have been or has been plus V4 కనుక మీకు వస్తే ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ తెలుగు మీనింగ్ చూస్తే మీకు అర్థమవుతుంది. I have been working in this company for 2 years అంటే నేను 2 సంవత్సరాల నుండి ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నాను, ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నాను. అదే ఇప్పుడు చేస్తున్నాను చెప్పాలంటే ప్రజెంట్ కంటిన్యూస్ చెప్పాల్సి ఉంటుంది. I am working అని చెప్పాలి. అదే మనం ఎప్పుడో బిగిన్ అయింది, గతంలో మీకు బిగిన్ అయింది, నేను ఎప్పటి నుంచో చేస్తున్నానని చెప్పాలంటే అప్పుడు ఈ టెన్స్ ఉపయోగించాల్సి ఉంటుంది. I have been working in this company for 2 years. సరే, ఇక్కడ ఐ ప్లేస్లో వి ఉపయోగించుకోవచ్చా? ఉపయోగించుకోవచ్చు. వి అంటే ఏంటి? మనము, లేకపోతే మేము. We have been working in this company for 2 years. మేము 2 సంవత్సరాల నుండి ఇప్పుడు కూడా పనిచేస్తూ ఉన్నాము. వర్కింగ్ అని చెప్పాలండి ఎప్పుడు కూడా, డూయింగ్ చెప్పకూడదు. చాలామంది ఏమనుకుంటారంటే వర్కింగ్కి డూయింగ్కి చాలా డిఫరెన్స్ ఉంది. డూయింగ్ అంటే చిన్న చిన్న పనులు, ఇంట్లో పని చేస్తున్నాం అనుకోండి, కుకింగ్ ఉంది, ఏదో పని చేస్తున్నప్పుడు ఏం చెప్పాలి? We have been doing అని చెప్పాలి. We have been doing some work in this house అని చెప్పొచ్చు. ఇక్కడ నెక్స్ట్ ఇప్పుడు చూసినట్టయితే యూ చెప్పొచ్చు. You have been working in this company for 2 years. నువ్వు 2 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నావు. అక్కడ 2 years కాకపోతే 2 days అని చెప్పొచ్చు. అక్కడ ఉన్నదాన్ని బట్టి 5 days చెప్పొచ్చు, 10 hours చెప్పొచ్చు, ఏదైనా సరే గతంలో బిగిన్ అయింది ఆ టైం అనేది సిచ్యువేషన్ బట్టి మీరు మాట్లాడాల్సి ఉంటుంది. ఈ తర్వాత నెక్స్ట్ ఉన్నసరికి she has been learning English for 10 days అంటే ఏంటి? ఆమె, ఇక్కడ షీ వచ్చింది కదా, థర్డ్ పర్సన్ సింగులర్ అయినప్పుడు ఒకవేళ షీ కావచ్చు, హీ, లేకపోతే ఇట్, లేకపోతే ఎనీ నేమ్ రామ్ అని కూడా మనం ఉపయోగించుకోవచ్చు. ఇవి కనుక వచ్చాయనుకోండి ఏం ఉపయోగించాలి? అప్పుడు హీ వస్తే హీ పెట్టాల్సి ఉంటుంది. She has been learning English for 10 days. ఆమె 10 రోజుల నుంచి ఇప్పుడు కూడా లెర్నింగ్ ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉంది. ఈ సందర్భం చెప్పాల్సి ఉంటుంది. అదే హీ అనుకోండి, he has been learning, he has been learning English for 10 days. అతడు నేర్చుకుంటూ ఉన్నాడు, ఆమె నేర్చుకుంటూ ఉంది, సరళ నేర్చుకుంటుంది. నేమ్ అని మెన్షన్ చేసుకోవచ్చు అండి. ఎనీ సింగులర్ నేమ్కైనా సరే హ్యాస్ బీన్ ఉపయోగించాల్సి ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఈ రెండింటిలో మనం నెగిటివ్ కూడా చెప్పుకోవచ్చు. అంటే ఏంటి ఇక్కడ నెగిటివ్ చెప్పాలంటే have not been, ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, చాలామంది అనుకుంటారండి have been తర్వాత నాట్ పెట్టాలేమో అని అనుకుంటారు. నో, ఇక్కడ చూసినట్టయితే ఫస్ట్ హెల్పింగ్ వెర్బ్, ఇక్కడ 2 హెల్పింగ్ వెర్బ్స్ ఉన్నాయి. Have been first helping verb have, దాని తర్వాత మాత్రమే మనము నాట్ ఉపయోగించాల్సి ఉంటుంది. హ్యావ్ నాట్కి కూడా మనకి షార్ట్ ఫామ్ ఉంది, హ్యావెంట్. అదే మనకి హ్యాజ్ అనుకోండి, హ్యాజెంట్. అంతే, చాలా సింపుల్. చూడండి, ఇక్కడ హ్యావెంట్ బీన్ అనుకోండి, hasn't been. I have not been working in this company for 2 years. నేను ఈ కంపెనీలో 2 సంవత్సరాల నుండి పని చేయడం లేదు. I haven't been. Short form అయితే స్పీకింగ్ ఫామ్ ఏంటి? Haven't been short form. అదే మనకి క్లియర్గా బుక్లో అయితే ఎక్కువగా ఉపయోగించేది ఏంటంటే I have not been working in this company for 2 years అని చెప్పాల్సి ఉంటుంది. అదే మనకి సెకండ్ ఎగ్జాంపుల్లో ఇక్కడ కూడా నెగిటివ్ ఉపయోగించుకోవచ్చు. She hasn't అనొచ్చు, లేకపోతే has not been. She hasn't been learning English for 10 days. ఆమె 10 రోజుల నుంచి ఇంగ్లీష్ నేర్చుకోవట్లేదు. She has been learning for 5 days. ఆమె 5 రోజుల నుంచి నేర్చుకుంటుందని చెప్తే పాజిటివ్ చెప్పాలి. అదే she hasn't been learning English for 10 days అంటే ఆమె 10 రోజుల నుంచి నేర్చుకోవడం లేదు అని చెప్పాల్సి ఉంటుంది. అదే క్వశ్చన్ చేయాలనుకుందాం. క్వశ్చన్ చేయాలంటే ఫస్ట్ ఎప్పుడు కూడా హెల్పింగ్ వర్బ్ ముందుకు వచ్చేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి హెల్పింగ్ వర్బ్ చూడండి, హ్యావ్ కానీ ఆర్ హ్యాస్ కానీ ముందుకు వచ్చేస్తాయి. ఎప్పుడు క్వశ్చన్ చేయాలంటే ఇంగ్లీష్లో ఇదే మెయిన్, సబ్జెక్ట్ తర్వాత వస్తుందన్నమాట. ఇక్కడ మధ్యలో ఉన్నటువంటి హ్యావ్ ముందుకు వచ్చేస్తుందండి, హ్యాజ్ ముందుకు వచ్చి తర్వాత సబ్జెక్ట్ ఉపయోగించాల్సి ఉంటుంది. ఎప్పుడు కూడా మనకి ఇంగ్లీష్లో ఏ క్వశ్చన్ చేయాలన్నా సరే మీకు ఒక ఫార్ములా ఉంటుంది. అదేంటంటే WH word plus HV helping verb plus subject plus main verb plus object plus question mark అనమాట. ఈ విధంగా ఉంటే అది క్వశ్చన్ ఫార్మేషన్ అని అర్థం గుర్తుపెట్టుకోండి. Have you been, ఇక్కడ చూడండి have you been, ఇక్కడ సబ్జెక్ట్ వచ్చేసింది. Have you been living in this house since 1980? Since అని చెప్పుకోవచ్చు అని చెప్పుకున్నాం కదా. Have you been living in this house since 1980? ఏంటి, మీరు ఈ ఇంట్లో 1980 నుంచి ఉంటూ ఉన్నారా? ఒక ఖచ్చితమైన సమయం చెప్తున్నాం ఇక్కడ, పాయింట్ ఆఫ్ టైం అంటామండి. మీరు అప్పటి నుంచి ఉంటూ ఉన్నారా? ఇక్కడ యూ కాకపోతే దే పెట్టామనుకోండి, ఏమవుతుంది? Have they been living in this house since 1980? వాళ్ళు 1980 నుంచి ఈ ఇంట్లో ఉంటూ ఉన్నారా? లేదు, ఫర్ 2 months అని చెప్పాలనుకోండి, have they been living in this house for 2 years అని చెప్పొచ్చు, 2 days అని చెప్పొచ్చు. సిచ్యువేషన్ అక్కడ సందర్భం బట్టి చెప్పాల్సి ఉంటుంది. అదే మనకి సింగులర్ వచ్చింది అనుకోండి, సింగులర్ అయితే ఏమవుతుంది? హ్యాజ్ ఉపయోగించాల్సి ఉంటుంది. ఇక్కడ has he been living in this house since 1980? అతడు 1980 నుంచి ఈ ఇంట్లో ఉంటూ ఉన్నాడా? హ్యాజ్ అయితే అక్కడ he, she, it అయితే ఉపయోగించాల్సి ఉంటుంది. అదే మనకి WH words కూడా ఉపయోగించుకోవచ్చండి. మెయిన్గా మనకి క్వశ్చన్ చేయాలంటే WH words కూడా చాలా చాలా ఇంపార్టెంట్. నేను ఎప్పుడు చెప్తున్నాను, ఇప్పటివరకు జరిగినటువంటి 17 క్లాసెస్లో కూడా మీకు WH words 9 ఉంటాయి, 9 ఉంటాయి చెప్తూ ఉన్నాను. What, when, why, where, how, who, whom, whose, which ఈ పదాలు ఉపయోగించుకొని మనం WH words మనం ఉపయోగించి కూడా మనకు క్వశ్చన్ చేయొచ్చండి. How long, how long అంటే మీనింగ్ how many అనొచ్చు, how long అనొచ్చు, how much అనొచ్చు, అక్కడ అవి కూడా ఉంటాయి. How long have you been waiting for me? How long అంటే ఎంతసేపటి నుంచి, how long అంటే ఎంతకాలం నుంచి. How long have you been waiting for me? Waiting అంటే ఎదురు చూస్తూ ఉన్నావు నా కోసం, నా కోసం నువ్వు ఎప్పటి నుంచి ఎదురు చూస్తూ ఉన్నావు. అప్పుడు ఎప్పుడైతే క్వశ్చన్ అడిగారో ఆన్సర్ మనకి అసర్టివ్ చెప్పాల్సి ఉంటుంది. I have been waiting for you for 3 hours. నేను నీ కోసం 3 గంటల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను, ఆన్సర్ చెప్పాల్సి ఉంటుంది. How long have you been, అదే హీ పెట్టారనుకోండి, how long has he been అవుతుంది. How long has he been waiting for me? అతడు నా కోసం ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నాడు, గతం నుంచి ఇప్పటివరకు ఎదురు చూస్తూ ఉన్నాడు కదా, ఆ సిచ్యువేషన్ అనమాట ఇది. నెక్స్ట్ ఉన్నసరికి which subject has Pranitha been studying? ఇక్కడ which subject అంటే చెప్పుకున్నాం కదా WH వర్డ్స్లో ఏ సబ్జెక్ట్ అంటే ఇంగ్లీషా, మ్యాథ్సా, ఫిజిక్సా, కెమిస్ట్రీనా. Which subject has Pranitha been studying? ఇక్కడ ఏ సబ్జెక్ట్ ప్రణీత చదువుతూ ఉంది. ఇక్కడ టైం కూడా పెట్టుకోవచ్చండి, ఫర్ 5 hours, for 5 hours అని చెప్పుకోవచ్చు. Which subject has Pranitha been studying for 5 hours? 5 గంటల నుంచి ప్రణీత ఏ సబ్జెక్ట్ చదువుతూ ఉంది అని చెప్పుకోవచ్చు. అదే మనకి సిన్స్ పెట్టామనుకోండి, సిన్స్ అయితే since morning, since 2 o'clock అని చెప్పొచ్చు, సిన్స్ మండే అని చెప్పొచ్చు, లేకపోతే ఒక ఎగ్జాక్ట్ టైం అనమాట, సిన్స్ 2000 అని చెప్పొచ్చు. Which subject has Pranitha been studying for 5 hours అంటే ఆ ప్రణీత 5 గంటల నుంచి ఏ సబ్జెక్ట్ చదువుతూ ఉంది. ఇంతేనండి, చాలా సింపుల్. మీరు కూడా కొన్ని ఎగ్జాంపుల్స్ చేయండి. అంటే ఏంటి, ఒక ఆన్సర్ చెప్పుకోవాలి, ఒక నెగిటివ్ చెప్పుకోవాలి, ఒక క్వశ్చనింగ్ ఎలా అడగాలో తెలుసుకోవాలి, తర్వాత ఒక WH words కూడా పాజిటివ్, నెగిటివ్ కూడా చేయొచ్చు. చూడండి ఇక్కడ, which subject hasn't Pranitha been studying for 5 hours?
ఏ సబ్జెక్టు 5 గంటల నుంచి చదవట్లేదు, ఈ విధంగా కూడా చెప్పొచ్చండి. లేదు వీటన్నిటితో పాటుగా ఒక ఎగ్జాంపుల్ మాకు సింపుల్గా చెప్పేనంటే నేనైతే ఏం చెప్తానంటే ఒక పాజిటివ్ అంటే ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక గంట నుంచి నేను క్లాస్ చెప్తూ ఉన్నాను అనుకోండి, ఏం చెప్పాలి నేను? I have been teaching a lesson for an hour. నేను గంట నుంచి ఒక క్లాస్ చెప్తూ ఉన్నాను. లేదు నేను గంట నుంచి చెప్పట్లేదు, I haven't been అనాలి. I have not అనొచ్చు, I haven't అనొచ్చు. I haven't been teaching a class lesson for an hour. నేను గంట నుంచి క్లాస్ చెప్పటం లేదు. గంటలో అంటే గతంలో మొదలు ఇప్పుడు కూడా చేయట్లేదు అర్థం. అదే క్వశ్చన్ అడగాలనుకోండి, have I been అనాలి. ఎప్పుడైనా చూడండి, have I been, have we been, have you been, has he been, has she been, has it been, has Ram been, have they been, have boys, boys కాకపోతే స్టూడెంట్స్ పెట్టండి, have workers అని పెట్టండి, have employees అని చెప్పండి, లేకపోతే have teachers అని చెప్పండి. అదే సింగులర్ అయితే ఏమవుతుంది, హ్యాజ్ టీచర్ అనాలి. క్వశ్చన్ ఎక్కువగా మీరు ప్రాక్టీస్ చేయండి. నేను కమింగ్ వీడియోస్లో కూడా మీకు ఏం చేస్తానంటే ఖచ్చితంగా క్వశ్చనింగే మెయిన్ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను మీకు. ఇప్పటి వరకైతే ఈ రోజుకి 18 క్లాసెస్ అయిపోయాయి ఈ 45 డేస్లో. రిమైనింగ్ ఎన్ని ఉన్నాయి? 27 ఉన్నాయి. ఈ 27 క్లాసెస్లో నేను ఎక్కువగా మీకు ట్రాన్స్లేషన్ మెథడ్ ఇస్తూ ఉంటాను. మీరు ఫాలో అవుతూ ఉంటే ఖచ్చితంగా మీకు అర్థమవుతాయండి. నేను ఎక్కువగా ఇచ్చేవన్నీ కూడా వాడుక భాషలో ఇస్తుంటాను. మనం రోజు మాట్లాడుతుంటాం కదా, జనరల్గా సెంటెన్సెస్ ఉంటాయి కదా, అవి కూడా ఏం చేయాలి, సిచ్యువేషన్ బట్టి చెప్పాలి. అంటే ఏంటి, 12 tenses మీదే ఇస్తాను వాటి బేసిక్, ఎందుకంటే లాంగ్వేజ్ కొన్నది ఫార్మేషన్స్ అవే కాబట్టి వాటి మీద మనం చేసుకుంటూ వెళ్ళిపోతాం, ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. మీరు ఖచ్చితంగా ఇంగ్లీష్ మాట్లాడతారండి. అకార్డింగ్ టు అది కూడా ఒక ప్రొఫెషనల్ లాంగ్వేజ్ మాట్లాడాలి, లోకల్ లాంగ్వేజ్ కాదండి, యూనివర్సల్ లాంగ్వేజ్ అంటాం. ఖచ్చితంగా అందరికీ అర్థమయ్యే లాంగ్వేజ్ మనం నేర్చుకున్నాం అనుకోండి, it is easy. స్పాంటేనియస్గా మాట్లాడాలంటే స్పీడ్ ఉండాలి. అంటే తెలుగు ఏమో జెట్ స్పీడ్లో ఉంది, మరి మాట్లాడే ఇంగ్లీష్ ఎలా ఉంటుంది, స్లోగా ఉంది. మరి దాన్ని అచీవ్ అవ్వాలి, రెండు కూడా ఈక్వల్గా ఉండాలంటే ఏం చేయాలి, రెండింటి మీనింగ్ తెలియాల్సి ఉంటుంది. అంటే తెలుగులో ఎలా అర్థం చేసుకుంటున్నామో ఇంగ్లీష్ కూడా అలానే అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు చేసినట్టయితే చాలా ఈజీ. అంటే ఏం చేస్తున్నామంటే ఈ రెండింటిని ఈక్వల్ చేస్తున్నాం. Telugu and English sentence formations కూడా ఏ సిచ్యువేషన్లో ఏ టెన్స్ మాట్లాడాలో మనం తెలిసి ఉండాలి. ఇది నేను చెప్పేది ఫైనల్గా అయితే. ఇది బాగా నేర్చుకోండి, ఖచ్చితంగా మీరు you will speak good English. నేనైతే చెప్తున్నానండి. Thank you for watching. Please like and share and subscribe our channel for more videos. Me friends share చేయండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా. చక్కగా ఒక మంచి లాంగ్వేజ్ ఇది, స్టూడెంట్స్ కూడా బాగా ఉపయోగపడుతుందండి. ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్ కూడా మనకి ఖచ్చితంగా ఫార్మేషన్ ప్రకారం చెప్తున్నాం కాబట్టి వాళ్ళకి యూజ్ అవుతుంది.